So one more beautiful mashru satin అండి. అసలు చూడండి ఎంత బాగా మష్రూ సాటిన్కి గజ్జి సాటిన్కి మిడిల్లో వస్తుంది అనమాట. కైండ్ ఆఫ్ మష్రూ సాటిన్లోనే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ ఎలిఫెంట్ ప్యాటర్న్ అండి. అసలు చూసారా ఎంత బాగుందో, వెరీ యూనిక్ డిజైన్ అనమాట. సో చెప్పాను కదండి, ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా మనము చూసి హ్యాండ్ పిక్ చేసిన శారీసే తెస్తామన్నమాట. సో చూడండి ఆన్లైన్ ఇది ఎట్లా ఉంటుంది అంటే మనకి ప్రింట్ లాగా ఉంటుంది, కానీ చూడండి ఇదంతా కూడా హెవీ వీవింగ్తో వస్తుందండి. మనకి మొత్తం కూడా వీవింగ్లోనే ఉంటుంది. బార్డర్స్ కూడా చక్కగా మీడియం సైజ్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా మీడియం సైజ్ బార్డర్స్ తీసుకున్నారు. హెవీ పళ్ళు వస్తుంది. సో ఈ పర్టికులర్ శారీ ఏంటంటే మనకి కంప్లీట్ సింగిల్ కలర్లో ఉంటుందండి. శారీ కానీ పళ్ళు కానీ బార్డర్స్ అదర్వైజ్ బ్లౌజ్ అంతా కూడా సింగిల్ కలర్లో వచ్చేస్తుంది. సో చూడండి ఎంత బాగుందో. ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బ్యూటిఫుల్ బార్డర్ అయితే తీసుకొని హైలైట్ చేశారండి. సో సెల్ఫ్ కలర్ బ్లౌజెస్ కూడా కొన్ని శారీస్కి చాలా చాలా బాగుంటాయండి. సో ఈ పర్టికులర్ శారీకి కాంట్రాస్ట్ కాకుండా మంచి ఇదే కలర్ బ్లౌజ్ సెల్ఫ్ కలర్దే తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది, గ్రాబ్స్. సో చినియా పట్టు చినియా పట్టు చినియా పట్టు అండి. సో మళ్ళీ కూడా రీస్టాక్ చేసాము. సో డిజైన్ చూసారా ఎంత బాగుందో చూడండి. అసలు డిజైన్ అయితే అల్టిమేట్ ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి గోల్డెన్ కలర్ జెరీ లైన్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూడండి, ఇదంతా కూడా మనకి గోల్డెన్ జెరీ ఉంటుంది. Followed by the beautiful nice zari butis కూడా ఇచ్చారు. Pink and blue colour combination లో మనకి జెరీ బుటీస్ తీసుకున్నారు. షోల్డర్ పార్ట్ చూడండి, మనకి రామాంగో శారీస్ లో చూస్తాం కదా ప్యాటర్న్, సో ఆ ప్యాటర్న్ లో చినియా పట్టులో తీసుకున్నాం అనమాట. సో షోల్డర్ బార్డర్ వచ్చేసి స్మాల్ ఉంటుంది. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, beautiful big border with rich pallu వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి స్మాల్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, వెరీ లిమిటెడ్ స్టాక్ ఉంది, గ్రాబ్స్.